నేనైతే మీకు ఈరోజు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. కొంతమంది ఏమో లవర్ కోసం మొగుడిని చంపేశారు, రకరకాలుగా చంపారు ఆడవాళ్ళు. కొంతమంది ఏమో లవర్ కోసం ఆడవాళ్ళు పిల్లల్ని చంపారు. ఇప్పుడు రీసెంట్గా జరిగింది, ఈరోజే చూశాను వీడియో. లవర్ కోసం తల్లిని చంపేసిందంట ఒక అమ్మాయి, తెలుసా? లవర్ కోసం ఎందుకు చంపిందంటే తల్లి కొంచెం మంచి మాటలు చెప్పిందంట, అమ్మ అలా చేయబాకు ఇలా చేయబాకు అని. తల్లి అన్నాక మంచి మాటలు చెప్తుంది, తల్లిని చంపుతారా చెప్పండి? పాపం ఎవరైనా పెద్దవాళ్ళు మనకు మంచి మాటలు చెప్పారంటే మనం ఎందుకు చెప్తున్నారని అర్థం చేసుకోవాలి. అసలు లవర్ల కోసము మొగుణ్ణి, పిల్లల్ని, అమ్మని చంపుకోవడం అవసరమా? వాడు నీకంటే మంచిది రేపు దొరికితే వాడు నిన్ను వదిలేసి దొబ్బేస్తాడు. నీకంటే డబ్బున్నది దొరికితే దాన్ని నిన్ను వదిలేసి దొబ్బేస్తాడు, తెలుసా? లవరు లవరు ఎవడాడు లవరు, తొక్కలో లవరు. ఎవరు లవర్ని గివర్ని నమ్మకు. నీ భర్తతో మీరు సంతోషంగా సంసారం చేసుకో. మీ అమ్మాయి చూసిన సంబంధం పెళ్లి చేసుకో.